నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి సదరన్ రీ అసెస్మెంట్ క్యాంపుని అధికారులు ఏర్పాటు చేశారు. ఈ క్యాంపుకి పెద్ద సంఖ్యలో దివ్యాంగులు తరలివచ్చారు. రీ వెరిఫికేషన్ కోసం కంటి విభాగం, మానసిక మైండ్ విభాగం, మూగ, చెవుడు విభాగాల వద్ద దివ్యాంగులు ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్నారు. ఉదయం పది గంటలకు వచ్చినా తమను పట్టించుకోవడం లేదని, అసలు వెరిఫికేషన్ చేస్తున్నారా లేదా అని తల్లిదండ్రులు మండిపడ్డారు. దివ్యాంగులన్న కనికరం కూడా చూపడం లేదని, కనీసం తమ బిడ్డలకి భోజనం ఏర్పాటు కూడా చేయలేదని అధికారులపై తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న N3 NEWS ప్రతినిధి రమణారెడ్డి జీజీహెచ్కు చేరుకుని చిన్నారులైన దివ్యాంగులు పడుతున్న బాధలు, తల్లిదండ్రుల ఆవేదనను అడిగి తెలుసుకున్నారు. జీజీహెచ్లో సదరన్ రీ వెరిఫికేషన్ వద్ద పరిస్థితిని మా ప్రతినిధి వివరిస్తారు.
నెల్లూరు నగరంలో దాదాపుగా వికలాంగ సర్టిఫికెట్ల కోసం దాదాపు నాకు పెద్ద ఆసుపత్రికి పెద్ద ఎత్తున వందలాది మంది వికలాంగులు ఇక్కడ చేరుకున్నారు. అయితే ఇక్కడ వాళ్ళ బాధలు వర్ణాతీతంగా ఉన్నాయి. ఎందుకంటే వచ్చిన పది గంటల నుంచి పదకొండు నుంచి వచ్చిన చాలామంది వికలాంగులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా కనీసం భోజన వసతి కానీ ఎలాంటి ఏర్పాట్లు లేవు. వీళ్ళందరూ కూడా ఆకలితో అలమటిస్తున్నారు. కానీ ఇంతవరకు కూడా వాళ్ళు వచ్చిన చాలాసేపు నుంచి కూడా వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటంటే, ఇప్పటి వరకు మాకు భోజనం లేదు, కనీసం టయానికి కూడా ఎవరు పిలిచిన వాళ్ళు లేరు, వచ్చిన వాళ్ళు మేము ఎక్కడి నుంచి బయట నుంచి బయట నుంచి వచ్చామని చెప్తున్నారు. అయితే ఇక్కడ నాలుగు భాగాలుగా విభజించారు. ఒకటి కంటి విభాగం సంబంధించి కావచ్చు, మూగ చెవుడు విభాగం సంబంధించి కావచ్చు, మానసిక మైండ్ విభాగం సంబంధించి కావచ్చు. ఈ నాలుగు సంబంధించిన వికలాంగుల సమస్యలు అయితే ఉన్నాయి. వీళ్ళందరి మీద కూడా వికలాంగుల సర్టిఫికెట్ల కోసం పూర్తి స్థాయిలో మళ్ళీ రీవెరిఫికేషన్ చేయాలన్న ప్రభుత్వం ఆదేశించడంతో పాటు వీళ్ళందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు. ఇప్పటికే దాదాపుగా వేల సంఖ్యలో వికలాంగ సర్టిఫికెట్లు ఏదైతే ఎగిరిపోయాయని అక్కడ పెద్ద ఎత్తున వికలాంగులు బాధను వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ మళ్ళీ గవర్నమెంట్ ఆసుపత్రులు ఏదైతే ఉందో నెల్లూరు, దాని దానికి ఇక్కడ చే భారీ ఎత్తున చేరుకున్నారు. అయితే ఇక్కడ సరైన వసతులు లేవు. వచ్చిన వాళ్ళు కూడా చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. మాకు అన్నం కూడా తిన తినలేని పరిస్థితిలో ఉన్నాము, ఇంతవరకు సరైనటువంటి సమాధానం చెప్పడం లేదని చెప్పి ఇక్కడ వచ్చిన చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వచ్చిన పేరెంట్స్ వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో బాధ వ్యక్తం చేస్తున్నారు. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ఒకసారి చెప్పండి అమ్మా.
గొలగమూడి ఇందిరమ్మ కాలనీ నుంచి అండి. ఉదయం పదకొండు గంటల నుంచి కాసుకోన్నాము. పిల్లవాడికి అదే మెయిన్ ప్రాబ్లము, భోజనానికి కూడా పోవడానికి ఇబ్బంది పడి ఏదో బిస్కెట్లు పెట్టుకుంటూ ఇక్కడ కా కాసుకోన్నామండి. పేపర్స్ అడిగితేమో ఇంతవరకు రాలేదు రాలేదని చెప్తున్నారండి వాళ్ళు. ఇదండి మా సమస్య.
ఏం చెప్తున్నారు వచ్చిన అబ్బాయికి ఇంకా టైం ఎన్ని గంటలమ్మా? ఏం
టైం రెండు గంటలకని చెప్పారు, మాకు తెలియకుండా వచ్చాము. తర్వాత రెండు అయిన తర్వాత పోయి అడిగితే ఇంకా రాలేదు మీ పేపరు, భోజనం కూడా లేదండి.
అబ్బాయికి భోజనం కూడా పెట్టలేదు ఇంకా.
ఇదో ఈ బిస్కెట్లు తెచ్చి తినిపిస్తూ కూర్చొని ఉన్నానండి. ఇవి ఇవి ఇప్పటికి పది బిస్కెట్లు పెట్టానండి.
అది పరిస్థితి. ఒకసారి ఆ బాబును కూడా చూడొచ్చు, చాలా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. కనీసం భోజనము లేదని చెప్పి చాలా దారుణమైన పరిస్థితిలో ఇక్కడ గవర్నమెంట్ అధికారులు ఇలాంటివి ఇలాంటి వాళ్ళని తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టి కనీసం వాళ్ళకి భోజన వసతి కూడా కల్పించకుండా ఇంత దారుణమైన పరిస్థితిలో పెట్టారంటే ఇంత దారుణమైన పరిస్థితి. నెల్లూరు పెద్ద ఆసుపత్రిలో ఏది చేసి పని చేసినా కూడా చాలా అత్యంత దారుణంగా పనిచేస్తారు. ఇక్కడ అంతా డాక్టర్లు లక్షల జీతాలు తీసుకుంటారు, కానీ ఇక్కడ వసతులు కల్పించే దాంట్లో పూర్తిగా విఫలమవుతున్నారు. మళ్ళీ ఇంకా ఇక్కడ చూస్తే మనం ఇంకా చాలామంది ఉండదు, ఒక ఒక్కొక్కరు బాధ ఒక్కొక్క వర్ణితంగా ఉంది. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చూడండి, ఇక్కడ దాదాపు చాలా బాధమైన పరిస్థితిలో ఉన్నాడు అబ్బాయి కూడా. ఇక కనీసం భోజన వసతి కూడా లేనటువంటి అబ్బాయికి. ఏంటమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి?
భుజబిన్ నెల్లూరు సార్ మాది.
ఎన్ని గంటలకు వచ్చారు?
వాళ్ళ మేము వచ్చి పదికి వచ్చేసినాం.
పది గంటలకు వచ్చారు. అబ్బాయికి భోజనం పెట్టలేదా?
పిల్లోడు బాబు వాళ్ళ నాన్న కూడా చనిపోయినాడు, లేడు. నేను తీసుకుని వచ్చిన, ఎవరో తీసుకుని పక్కన ఆయనకి పిడిసి వచ్చేస్తాడు, పడిపోతాడు సార్.
అబ్బాయికి భోజనం
ఎవరు లేకపోయా, ఇద్దరే మేము.
భోజనం ఎట్లా చేశారు?
ఏం లేదు.
ఇంతవరకు ఎట్లా భోజనం? అధికారులు ఏం చెప్తున్నారు?
ఇప్పటికి ఎప్పుడు ఏం కాల, ఏడ పిడిసి వస్తుందో పడిపోతుందో దీంట్లో కూర్చొని పెట్టుకొని తీసుకుని వచ్చిన.
ఎందుకు రమ్మన్నారు మిమ్మల్ని అక్కడికి?
ఏందో చెకప్ చేయాలంట సార్.
ఏ సర్టిఫికెట్లా రీవెరిఫికేషన్ చేయమన్నారా? ఇది పరిస్థితి. ఆ అబ్బాయిని చూస్తే చాలా దారుణమైన దా చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు. ఇంతవరకు కనీసం అబ్బాయి భోజనం లేదని భోజనం లేదని చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఎందుకు ఇంత కేర్లెస్గా ఉన్న అధికారులు ఎంత కేర్లెస్గా ఉన్నారో తెలియట్లా. వీళ్ళకి టైం తీసుకొచ్చిన పది గంటలకు తీసుకొచ్చారని చెప్తున్నారు. ఇంతవరకు అబ్బాయికి మూడు అవుతున్నా కూడా మానసిక వికలాంగులు కనీసం అన్నం నీళ్లు లేకపోవడం వల్ల ఇంత దారుణమైన పరిస్థితి పెద్ద ఆసుపత్రి ఉందని చెప్పవచ్చు. ఇంకా మనం చూస్తే చాలామంది పేషెంట్లు కూడా ఇక్కడ భోజనాలు లేక అలమటిస్తున్నారు. ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి కూడా పూర్తి స్థాయిలో ఈ సదరన్ సర్టిఫికేట్ కోసం వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ రీవెరిఫికేషన్ పేరుతో చాలా చాలామందికి తొలగించే తొలగిస్తున్నారని చెప్పి కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చాలామంది పే ఇంకా పేదవాళ్ళు మనం చూడవచ్చు. ఇంకా మానసిక వికలాంగులు వందలాది మంది ఇక్కడ వచ్చి బాధపడుతున్న పరిస్థితి. పెద్ద ఆసుపత్రి ఇంత దరిద్రంగా ఉందని కూడా అక్కడ వచ్చిన ప్రజలు కావచ్చు, ఇక్కడ వచ్చిన తర్వాత పేద తల్లిదండ్రులు కావచ్చు, పెద్ద ఎత్తున కూడా పూర్తి స్థాయిలో బాధను వ్యక్తం చేస్తున్నారు. వీటి దీనిపైన కూడా కలెక్టర్ ఏదైతే ఉన్నారో దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించి మానసిక వికలాంగుల మీద ఎంత పెద్ద ఎత్తున అసౌకర్యం కల్పించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని కూడా తల్లిదండ్రులు కోరుతున్నారు. కెమెరామెన్ నాయబ్తో N three reporter Ramanareddy, Nellore.
ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి జీజీహెచ్లో దివ్యాంగులు పడుతున్న కష్టాల్ని తీర్చాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.